Hi friends, welcome back to my channel. నేనైతే ఈ వీడియోలో అయితే మీషో నుండి తీసుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్ని చూపిస్తున్నాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, క్లాత్ కూడా చాలా బాగుంది. వర్క్ ఇది థ్రెడ్ ఇట్లా లైన్స్లో, ఇది హ్యాండ్ది లైన్స్లో వచ్చింది, అక్కడక్కడ ఒక్కొక్క పూస వచ్చింది. ఈ సేమ్ ఇది కూడా నేను చూసినా కాబట్టి అంటున్నా, చాలా బాగుంది. వర్క్ కూడా ఫినిషింగ్ ఇట్లా చాలా బాగుంది. బయట ఎలాగో మనం మగ్గం వర్క్ ఇట్లా చేయించుకుంటామో సేమ్ అలానే వచ్చింది. నాకైతే చూడంగానే బాగా నచ్చేసింది. అసలు ఇట్లా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ 400లో ఇట్లా వచ్చిందంటే నేను కూడా నమ్మలేదు. చూస్తున్నారు కదా మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇది క్లాత్ వాళ్ళదే, ప్లస్ డిజైనింగ్ మగ్గం వర్క్ వేసి వాళ్ళే ఇస్తారు కాబట్టి 400 అంటే చాలా తక్కువ. ఇప్పుడున్న ట్రెండ్లో మాత్రం మగ్గం వర్క్ బ్లౌజులు చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. మీషోలో మీరు చూడండి, ఇంకా ఇదే కాదు చాలా, నేను సింపుల్గా ఉండాలని ఇట్లా తీసుకున్నా. అందులో హెవీ వర్క్ కూడా ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి నచ్చినట్టయితే మీషోలో చూడండి. వర్క్ అయితే చాలా బాగుంది, డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.